నేర్చుకుందామండి. వంకాయల్ని చక్కగా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మనం ఏం చేయాలంటే ఒక తవా పెట్టుకోవాలండి. ఆ తవా పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో మనం మినపప్పు, శనగపప్పు, ఆవాలు పోపు వేసుకోవాలండి. ఈ లోపల కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా రెడీ చేసుకోవాలి. తర్వాత ఒకసారి ఒక పక్కన కుక్కర్లో మనం ఏం చేయాలంటే బంగాళదుంపలు, బఠానీలు ఉంటాయి కదండి, ఆ బఠానీలు బాయిల్ చేసుకోవాలి. ఒక దగ్గర దగ్గర ఒక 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 ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ త్రీ విజిల్స్ వచ్చేసాయి. ఇంకో త్రీ విజిల్స్ వచ్చే లోపల మనకు పోపు వేగుతుంది. లోపల మనం వంకాయలు కట్ చేసుకున్నాం కదా, అలాగే ఒక టమాటా, కొంచెం కరివేపాకు అండి, లైట్గా చింతపండు జ్యూస్ అండి. చింతపండు జ్యూస్ ఉట్టలు అవి లేకుండా చూసుకుని జ్యూస్లా చేసుకుని ఉంచుకోవాలి మనము. ఆ తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు, ఉప్పు అండి. చక్కగా దంచేసుకోవాలి మనం. ఇలాగా చెక్క ముక్క కింద దంచుకోవాలి. పోపు వేగే లోపల మనం ఈ పని చేద్దామండి. ఈ లోపల విజిల్స్ కూడా అయిపోతాయి. చూసారు కదండి, పోపు వేగిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులో మనము కరివేపాకు, టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలండి. అందులోనే మనము దంచుకున్నాం కదండి అల్లం వెల్లు అల్లము వెల్లుల్లి వేయలేదు, అల్లము పచ్చిమిరపకాయలు, సాల్ట్ అండి. ఎప్పుడు ఎప్పుడు ఆనియన్ వెల్లుల్లి ఫ్లేవర్ కన్నా ఒక్కొక్కసారి మనం నార్మల్ రియల్ టేస్ట్ కూడా బాగుంటుంది ఇలాగా. అందుకని చెప్పి నేను ఉత్త అల్లము పచ్చిమిరపకాయ పేస్ట్ వేసాను. సో ఇష్టమైన వాళ్ళు వెల్లుల్లిపాయ కూడా ఇప్పుడు దంచాం కదండి, అలా దంచుకుని వేసుకోవచ్చు. సో అది వేగుతూ ఉంది కదండి, లోపల ఇందులో మనం వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో మనము పసుపు యాడ్ చేసుకోవాలండి. చూస్తారు కదండి, పసుపు యాడ్ చేసుకున్నాము. కలుపుకుని మనము ఒకవైపు వేగనివ్వాలండి. అల్లము పచ్చిమిరపకాయ పేస్టు, ఈ టమాటాలు అవి మగ్గనిద్దాము. ఇప్పుడు ఇలాగ కొంచెంసేపు మూత పెట్టి మగ్గనిద్దామండి. లోపల చూసారు కదండి, ఒక పక్కన మనకి బంగాళదుంప బఠానీలు పెట్టుకున్నాము కదా, అవి కూడా బాయిల్ అయిపోయాయి. వాటర్ రిమూవ్ చేసుకున్నామండి. యాక్చువల్గా నాకు తొక్కతోటి ఇష్టం అందుకని చెప్పి తొక్కతోటి వేసాను. పీల్ చేసుకుని కూడా మనం బాయిల్ చేసుకోవచ్చండి. పీల్ చేసుకుని బాయిల్ చేస్తే మనకి బఠానీలతో పాటు ఉడకపెడితే పేస్ట్ అయిపోతుంది బాగాను. అందుకని నేను అలాగే పీల్తోటే చేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఏం చేద్దామంటే ఈ వంకాయ ముక్కల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
చూసారు కదండి, మనం ఏం చేసాం ఇందాకలా అల్లము పచ్చిమిరపకాయ దంచుతున్నప్పుడు ఉప్పు యాడ్ చేసాం కదా. ఒకసారి సాల్ట్ చూసుకోవాలండి. సాల్ట్ సరిపోతే ఓకే, లేకపోతే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో చింతపండు జ్యూస్ ఉంది కదండి, అది యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుని మనం మూత పెట్టేయడమేనండి. మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనిచ్చామంటే బఠానీలు బంగాళదుంపలు అవి కూడా అవి తీసుకుంటుంది, అదే జ్యూస్ తీసుకుంటుంది పులుపు. సో చూసారు కదండి, ఎలాగో ఒక ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాము. Five to ten minutes wait చేయాలండి. చూసారు కదండి, యమ్మీ యమ్మీ వంకాయ బంగాళదుంప ముద్ద కూర రెడీ అయిపోయిందండి. బఠానీ బంగాళదుంప వంకాయ ముద్ద కూర చూసారు కదా, వావ్, it's యమ్మీ అండి. తిన్నారంటే వదలరు. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Super yummy, అర్జెంటుగా తినేయాలనిపిస్తుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. Thank you, thank you for watching.